హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మీకు అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఎక్కడ చూసినా స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతాయండి టెంపుల్స్లో. ముందుగా అయితే స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు మూడింటిని నేను ఇంట్లో చేసుకున్నవి సింపుల్గా చూపించాలనుకుంటున్నాను. ఆయనకి ఇష్టమైన ప్రసాదాలండి ఇవి. వడపప్పు అయితే నేను నానబెట్టుకుంటున్నానండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకుని కడిగి శుభ్రంగా నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నానండి వడపప్పుకి. తర్వాత వచ్చేసి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి మీకు కొద్దిగా నెయ్యి, ఆవు నెయ్యి వేసి దాంట్లో హాఫ్ కప్పు వరకు బెల్లం పొడి వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి, బెల్లం అంతా కలిసేలాగా పొడి మొత్తం కలిసిన తర్వాత కొద్దిగా అయితే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువైతే వేయకూడదు. మీకు చలివిడి పాకం కింద అయిపోతుంది, ఉండగా తయారవదు. కొద్దిగానే వేసుకుని కలుపుకుంటా ఉంటే మీకు ఆ బెల్లం పాకానికి చలివిడి ఉండగా తయారవుతుందండి. ఈ విధంగా మనం ఏ గిన్నెలో అయితే నైవేద్యం చూపించాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి అయితే ప్రసాదాన్ని తీసేసుకుందామండి. చలివిడి ప్రసాదం రెడీ అయిపోయింది. స్వామివారికి దానిపైన తులసి దళాన్ని కూడా సమర్పించుకుంటాను నైవేద్యంలో. తర్వాత వచ్చేసి మీకు పానకం అండి, బాగా ఇష్టమైన ప్రసాదం ఆయనకి. నేనైతే 2 లీటర్ల వరకు నీళ్ళు తీసుకున్నాను. 1 కేజీ బెల్లం పొడి తీసుకున్నానండి. తీపికి సరిపడగా మీరు వేసుకోవచ్చు. దాంట్లో బెల్లం పొడి అంతా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఎక్కడ చూసినా టెంపుల్ దగ్గర స్వామివారికి ఇష్టమైనవి వడపప్పు, పానకం, చలిమిడి ఖచ్చితంగా ఇస్తారండి. కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత గ్రామాలన్నింటిలో ఈరోజు ఎక్కడ చూసినా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయండి. పానకం అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో మనకి ముఖ్యంగా వేయవలసింది మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుంటున్నానండి నేను. ఈ రెండింటిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిరియాల పొడి మీకు కొంచెం ఘాటుగా కావాలంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చండి. సైన్స్ ప్రకారం కూడా చాలా మంచిదండి పానకం. మనం ఎండ వేడికి తాపాన్ని తగ్గిస్తుందండి ఇది. ఎండ వేడికి చాలా మంచిది తాగటం కలుపుకుని వేసవిలో. దాంట్లో వచ్చేసి మీకు తులసి దళాలు కూడా వేసుకున్నాను. వడపప్పు కూడా నానిపోయిందండి. స్వామివారికి ప్రసాదం తీసుకునే గిన్నెలో తీసేసానండి. స్వామివారికి సమర్పించుకుందాం. ముందుగా చలిమిడి, వడపప్పు. ఈరోజైతే మా క్యాటరింగ్లో మేము ఆర్డర్ ఇచ్చిన ప్రకారం చక్కెర పొంగలి, పులిహోర, బూరెలు అయితే చేసామండి. వాటిని కూడా మీకు స్వామివారికి సమర్పించుకుంటున్నాను. పానకం కూడా నైవేద్యంలో పెట్టుకుందామండి స్వామికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఉదయాన్నే ప్రతి ఒక్కరు ఈరోజు చేసుకుంటారు కూడానండి. ఈరోజు ఇళ్ళల్లో స్వామివారికి నైవేద్యాలు, ఆయనకి ఇష్టమైన ప్రసాదం ఇదే కదండి.
అన్నిటిపైన తులసి దళాలు వేసుకున్నానండి నేను, స్వామికి ఇష్టమైనవి. తులసి అర్చన అంటే చాలా ఇష్టం కదండి ఆయనకి. తర్వాత వచ్చేసి మీకు బూరెలు కూడా నైవేద్యంగా చూపిస్తున్నాను. ఈరోజు ఆర్డర్ ప్రకారం చేసామండి మేము క్యాటరింగ్లో. వాటిని కూడా నైవేద్యంగా చూపించుకుంటున్నాను స్వామికి తీసుకొచ్చి. మా స్వామివారికి అయితే నైవేద్యం చేస్తున్నానండి, ధూపదీప నైవేద్యాలతో అన్నీ సమర్పించుకున్నాను. ఈ విధంగా చూసారు కదండి, మీరు కూడా మీ ఇంట్లో చేసుకునే ఉంటారండి ఈరోజు అందరూ కూడా. నేను చేసిన చిన్న వీడియో మీకు చూపించాలనేసి తీసానండి ఈరోజు. చూసారు కదండి, మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.